ఫ్రెండ్స్, మీరంతా ఫస్ట్ ఇయర్ వాళ్ళు కదా. మీరు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి ఎప్పుడు చదువుకున్నారు? 10th క్లాస్లో చదువుకున్నారు కాబట్టి మీకు అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. తెలుసా? ఇప్పుడు వింటున్నవి కొత్త కొత్తగా ఉన్నాయా? కాన్స్టిట్యూషన్ డే రోజు మాకు ఈ బాధ ఎందుకు అని అనిపిస్తుందా ఇంతసేపు కూర్చోబెట్టి? రాజ్యాంగం గురించి మనము స్కూల్ లెవెల్లో తెలుసుకున్నది, తర్వాత తెలుసుకున్నది ఒకటి ఉంటుంది. అయినప్పటికీ మనము ఒక గ్రాడ్యుయేషన్ స్థాయికి వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ని మళ్ళీ చదువుకోవాలి. ఎందుకు అంటే మీరు ఇప్పుడు అధికారికంగా మీకు 21 సంవత్సరాలు వచ్చి ఉంటాయి, 18 సంవత్సరాలు దాటి ఉంటాయి కనీసం, ఓటు వేసే హక్కు వచ్చి ఉంటుంది మీ అందరికీ. అంటే మీరు ఈ దేశంలో ఈ దేశ భవిష్యత్తు ఎట్లా ఉండాలి అని నిర్ణయం తీసుకోవడంలో మీకు కూడా భాగస్వామ్యం ఉంది. మీ పాత్ర కూడా దేశం ఎట్లా ఉండాలి, దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి అని నిర్ణయించుకోవడంలో మీ పాత్ర కూడా ఉంటుంది. కాబట్టి మనము మన దేశాన్ని నడిపించడానికి కీలకమైన రాజ్యాంగాన్ని గురించి అందరు తెలుసుకోవాలి. ఈ రాజ్యాంగము దేశ ప్రజలమైన మనము మన కోసం ఇచ్చుకున్నది. ఎందుకు అనంటే సుదీర్ఘకాలం ఓ 200 సంవత్సరాల వరకు పరాయి పాలనలో ఉండి, బ్రిటిష్ వాళ్ళ పాలన కింద ఉండి, తర్వాత మనం రాజకీయ స్వాతంత్రం పొందిన తర్వాత మనము ఎట్లా ఉండాలి, మన భవిష్యత్తుని మన దేశాన్ని ఎట్లా నిర్మించుకోవాలి అని అనుకున్నప్పుడు అప్పుడు ఒక రాజ్యాంగ సభ ఏర్పడి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం, రాజ్యాంగం ఎట్లా రాజ్యాంగం విధులు అవన్నీ కూడా ఇవి ఇందాక చెప్పిన విషయాలన్నీ వచ్చాయి. అవన్నీ కూడా రాజ్యాంగ సభలోని ప్రతినిధులందరూ కలిసి మాట్లాడుకొని దాన్ని ఒక సుమారుగా 3 సంవత్సరాల కాలం దాన్ని ఎక్సర్సైజ్ చేసి రాజ్యాంగాన్ని రాశారు. ఈ రాజ్యాంగ రచన వెనక కేవలం ఈ 200+ మెంబర్స్ ఉన్నారు రాజ్యాంగ సభలో. వీళ్ళ ఆలోచన మాత్రమే కాదు, కొన్ని వందల సంవత్సరాలు భారతదేశ ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఆ ఆలోచనలన్నీ అందులో ఉన్నాయి. భారతదేశ ప్రజలు వాళ్ళ హక్కుల కోసం బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలు అయితేనేమి, మనము ఇంకా వెనక్కి పోతే కుల వ్యవస్థకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అయితేనేమి, జమీందారీ సిస్టమ్కి వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు అయితేనేమి, అందరికీ విద్య ఉండాలి అని జరిగిన, ఉదాహరణకి చాలా కాలం వరకు అమ్మాయిల్ని స్కూల్కి పంపించేవాళ్ళు కాదు. సావిత్రిబాయి ఫూలే వచ్చి చాలా కృషి చేసిన తర్వాతనే ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది ఆడపిల్లలకు కూడా వచ్చింది. అంటే చాలా కాలంగా భారత ప్రజలకు ఉన్న ఆకాంక్షలన్నీ రాజ్యాంగంలో వ్యక్తం చేయబడ్డాయి. ఇవి కోరుకుంటున్నారు అనేసి. నిజానికి ఈ రాజ్యాంగ సభ ప్రతినిధులు కూడా ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు అడిగారు. అప్పుడు ప్రజల నుంచి ఎట్లా ఉంటే బాగుంటుంది, ఏ ఏ విషయాలు ఉంటే బాగుంటాయి, మన రాజ్యాంగంలో ఏ ఏ విషయాలు ఉంటే బాగుంటాయని.
చాలా దేశం నలుమూలల నుంచి చాలామంది ప్రజలు కూడా, ప్రజా సంఘాలు కూడా ఇవి ఉండాలి, మన రాజ్యాంగంలో ఇవన్నీ ఉండాలి అని చాలా పిటిషన్స్ ఇచ్చారన్నమాట రాజ్యాంగ సభకి. కాబట్టి ఇది చాలా సుదీర్ఘమైన ఎక్సర్సైజ్. కనీసం ఒక అంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల 11 నెలలు అంటారు కదా, దగ్గర దగ్గర 3 సంవత్సరాలు చేసిన ప్రయత్నం ఇది. ఆ రకంగా మనము ఈ రాజ్యాంగాన్ని పొందుపరుచుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఇచ్చిన అంశంలోకి వస్తాను. పాలనా వ్యవస్థ పరిపాలన ఎట్లా ఉండాలి అని అన్నప్పుడు మనం డెమోక్రటిక్ రిపబ్లిక్ అని అనుకున్నాం. డెమోక్రటిక్ రిపబ్లిక్గా భారతదేశం ఉండాలి అనేసి. అట్లాగే సావరిన్ స్టేట్ అన్నాము. ఆ సావరినిటీ కూడా, ఆ సార్వభౌమ అధికారం కూడా ఎవరి దగ్గర ఉండాలి అంటే ప్రజల దగ్గర ఉండాలి. సార్వభౌమ అధికారం అంటే ఆల్ పవర్స్ ఒక మనిషి చేతిలో ఉండకూడదు. ఆల్ పవర్స్ ఇప్పుడు భారతదేశంలో సుప్రీం ఎవరు, సుప్రీం కమాండర్ ఎవరు, లేదా సుప్రీం లీడర్ ఎవరు అని అంటే మీరు ఏమని సమాధానం చెప్తారు? బహుశా నరేంద్ర మోడీ అంటారేమో, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా అని అనుకుంటున్నారు. కానీ రాజ్యాంగం ప్రకారం కాదు. భారతదేశంలో సుప్రీం పవర్స్ ఎవరి దగ్గర ఉన్నాయంటే ప్రజల దగ్గర ఉన్నాయి. మనము ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాని కానీ లేదా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కానీ పర్మనెంట్గా మనకు లీడర్స్గా ఉండమని మనం ఎన్నుకోం. ఒక 5 సంవత్సరాల పాటు వాళ్ళకి పరిపాలించే అవకాశం ఇస్తాము. ఈ 5 సంవత్సరాలు వాళ్ళు ఎట్లా పరిపాలించాలి అంటే రాజ్యాంగ సూత్రాలకి లోబడి పరిపాలించాలి. అన్నిటికీ ప్రమాణం. ఇప్పుడు లెజిస్లేటివ్ పని చేయాలన్నా, అంటే ఇప్పుడు శాసన వ్యవస్థ పని చేయాలన్నా అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ వాళ్ళు బిల్లులు పాస్ చేస్తారు, వాళ్ళు వాళ్ళు ప్రజల్ని పరిపాలిస్తారు. అది ఏ సూత్రాలకి అనుగుణంగా ఉండాలి అంటే రాజ్యాంగ సూత్రాలకు అనుగుణంగా ఉండాలి. గవర్నర్ కానీ చివరికి కోర్టులు కూడా, జ్యుడిషియరీ కూడా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. భారతదేశంలో పరిపాలనా వ్యవస్థని 3 రకాలుగా, 3 భాగాలుగా విభజించారు. ఒకటి కార్యనిర్వహణ వ్యవస్థ, 2 శాసన వ్యవస్థ, 3 జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ. ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ, ఈ మూడిటి చేతుల్లో అధికారాలు ఉంటాయి. అంటే రాజ్యాంగంలో చాలా కాన్షియస్గా మనం చేసింది ఏంటంటే ఒకరి చేతిలో లేదా ఒక వ్యవస్థ చేతిలో అధికారాలు పెట్టకుండా ఇట్లా మనము విభజించాము, వికేంద్రీకరించాము. ఇప్పుడు మనం మన అసెంబ్లీలో ప్రజలకు వ్యతిరేకంగా అసెంబ్లీలో ఏమైనా తీర్మానం చేశారు అని అనుకోండి, పార్లమెంటులో ప్రజలకు వ్యతిరేకంగా ఏమైనా తీర్మానం చేశారు అని అనుకోండి, అప్పుడు మనము దాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టుకు పోవచ్చు. సుప్రీంకోర్టు దాన్ని అది కరెక్టా కాదా, ఆ ఫలానా బిల్లు పాస్ చేయడం, ఫలానా చట్టం చేయడము కరెక్టా కాదా అని సుప్రీంకోర్టు ఎట్లా డిసైడ్ చేస్తుంది? రాజ్యాంగ సూత్రాలకి అనుగుణంగా ఉందా లేదా దాన్ని బట్టి సుప్రీంకోర్టు నిర్ణయం చేయాలి. ఈ మధ్య మీరు న్యూస్ ఫాలో అవుతున్నారో లేదో, ఈ మధ్య ప్రెసిడెంట్ గవర్నర్కి రాష్ట్ర అసెంబ్లీకి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చింది. అసెంబ్లీ ఒక చట్టం పాస్ చేసింది. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని నిర్ణయం డిసైడ్ చేసుకొని మెజారిటీ సభ్యులు ఒక చట్టం చేస్తారు, ఒక బిల్లు పాస్ చేస్తారు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్లో అమరావతిని రాజధానిగా చెయ్యాలి అని ఎవరు నిర్ణయించారు? అసెంబ్లీ నిర్ణయించింది. అసెంబ్లీలో మెజారిటీ సభ్యులు నిర్ణయించారనమాట. అట్లా ఏ రాష్ట్రంలోనైనా వాళ్ళు ఏ పని చేయాలన్నా మెజారిటీ సభ్యులు, మెజారిటీ అసెంబ్లీ సభ్యులు నిర్ణయం తీసుకొని దాన్ని బిల్లు రూపంలో గవర్నర్కి పంపిస్తారు. గవర్నరు ఆ బిల్లుని చూసి ఆమోదిస్తే ఆమోదించవచ్చు, లేదంటే దీంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీరు మళ్ళీ ఒకసారి చూడండి అని వెనక్కి పంపొచ్చు. ఈ మధ్యకాలంలో తమిళనాడు అసెంబ్లీ ఇట్లా బిల్లులు పాస్ చేస్తూ ఉంటే తమిళనాడు గవర్నరు ఆ బిల్లుల్ని ఆమోదించకుండా అట్లని వెనక్కి పంపకుండా తన దగ్గరే పెట్టుకున్నాడు. ఎన్ని రోజులు పెట్టుకుంటారు అట్లా? నెలలు గడుస్తున్నాయి, దాన్ని ఆమోదించలేదు, వెనక్కి పంపలేదు, ఆయన దగ్గరే ఉన్నాయి, గవర్నర్ దగ్గరే ఉన్నాయి. అప్పుడు అసెంబ్లీ ఏం చేయాలి? చీఫ్ మినిస్టర్ కానీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కానీ ఏం చేయాలి? మామూలుగా అధికారము మూడు వ్యవస్థలుగా ఉంటుంది అని చెప్పాను కదా. ఒకటి ఎగ్జిక్యూటివ్. ఎగ్జిక్యూటివ్ అంటే అందులో మినిస్టర్స్ ఉంటారు, చీఫ్ మినిస్టర్, తర్వాత క్యాబినెట్ మినిస్టర్స్, వీళ్ళతో పాటు గవర్నర్. స్టేట్ లెవెల్లో అయితే. సెంట్రల్ లెవెల్లో అయితే ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్, తర్వాత ప్రైమ్ మినిస్టర్తో పాటు ఉండే మిగతా మినిస్టర్స్, ఆ తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఇది ఎగ్జిక్యూటివ్. మనకి స్టేట్ లెవెల్లో ఒక ఎగ్జిక్యూటివ్ ఉంటుంది, యూనియన్ గవర్నమెంట్ రూపంలో సెంట్రల్ లెవెల్లో ఒక ఎగ్జిక్యూటివ్ ఉంటుంది. సో ఈ ఎగ్జిక్యూటివ్ అంటే అటు గవర్నరు, ఇటు చీఫ్ మినిస్టర్, మిగతా మినిస్టర్స్ ఉంటారు, క్యాబినెట్. ఈ గవర్నరు తర్వాత మినిస్టర్స్ వీళ్ళిద్దరూ పరస్పరం ఒక అండర్స్టాండింగ్తో నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ కుదరలేదు. దానికి చాలా రాజకీయ కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గవర్నర్ని ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు, స్టేట్ గవర్నర్స్ని ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు. అపాయింట్ చేసినప్పుడు జనరల్గా ప్రెసిడెంట్, ఇప్పుడు మన ఇండియాలో ఉన్న సమస్య ఏంటంటే ఈ ప్రెసిడెంట్ ఎవరైతే రూలింగ్ పార్టీ అధికారంలో ఉంటుందో వాళ్ళ మనిషినే ప్రెసిడెంట్గా పెట్టుకుంటున్నారు. అట్లా ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, వాళ్ళకు సంబంధించిన మనిషి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆ ప్రెసిడెంట్ గవర్నర్స్ని అపాయింట్ చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా ఇప్పుడు కేంద్రంలో ఎవరు అధికారంలో ఉంటుందో వాళ్ళు గవర్నర్లని అపాయింట్ చేస్తారు. తమిళనాడులో వేరే పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ అధికారంలో లేదు, వేరే పార్టీ అధికారంలో ఉంది. సో ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాలకి బీజేపీకి ఆమోదం లేదు కాబట్టి గవర్నర్ ద్వారా దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చెయ్యొచ్చునా అని ఒక క్వశ్చన్. అంటే ఇప్పుడు పరిపాలనలో చాలా చిక్కులు వస్తూ ఉంటాయి. ఈ చిక్కు ఎట్లా పరిష్కరించాలి? వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయినారు. గవర్నర్ ఇట్లా ఎన్ని రోజులైనా బిల్లుని ఆపే హక్కు ఉందా లేదా అనేసి వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయినారు. ఇప్పుడు సుప్రీంకోర్టు మన తీర్పు ఇచ్చింది అనుకోండి, అది వేరే విషయము. అంటే అర్థం జ్యుడిషియరీకి కొన్ని పవర్స్ ఉంటాయి. జ్యుడిషియరీ రాజ్యాంగం అమలు కాకపోతే లేదా రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఈ రాజ్యాంగ సూత్రాలని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన వాళ్ళు ఉంటారు సుప్రీంకోర్టు జడ్జిలుగా లేదా హైకోర్టు జడ్జిలుగా. స్టేట్ లెవెల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే హైకోర్టు, సెంట్రల్ లెవెల్లో ఆల్ ఇండియా లెవెల్లో ఏమైనా సమస్యలు వస్తే సుప్రీంకోర్టు చూస్తుంది. సో అట్లా జ్యుడిషియరీని కాన్స్టిట్యూషన్ అమలు చేయడానికి రాజ్యాంగంలో చాలా విషయాలు మనం పొందుపరుచుకున్నాం. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ దగ్గర నుంచి చాలా విషయాలు ఉన్నాయని అని చెప్పాం. ఇందులో ఫండమెంటల్ రైట్స్, ఈ ఫండమెంటల్ రైట్స్ని ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయకపోతే మనం కోర్టుకు పోవచ్చు. ఉదాహరణకి నేను ఇక్కడ నిలబడుకొని ఏదో ఒకటి మాట్లాడతాను, నువ్వు ఈ మాట మాట్లాడతావా అని నన్ను అరెస్ట్ చేస్తారు పోలీసులు వచ్చి. నాకు మాట్లాడే హక్కు ఉంది, రాజ్యాంగం నాకు మాట్లాడే హక్కు ఇచ్చింది, కాబట్టి మీరు ఇట్లా చేయడానికి వీల్లేదు అని నేను సుప్రీంకోర్టుకు పోవచ్చు. లేదా మాట్లాడేటప్పుడు ఎవరైనా అడ్డుకున్నారు, దౌర్జన్యం చేశారు నా మీద, అప్పుడు కూడా నేను సుప్రీంకోర్టుకు నేను నా దగ్గరలో ఉండే, అంటే ఇక్కడ లోకల్ కోర్టు, లోకల్ కోర్ట్స్ తర్వాత జిల్లా కోర్టు ఉంటుంది, తర్వాత పైన హైకోర్టు ఉంటుంది, హైకోర్టు పైన సుప్రీంకోర్టు ఉంటుంది. సో ఇట్లా కాన్స్టిట్యూషన్ని అమలు చేసే క్రమంలో ఏమైనా సమస్యలు వచ్చినా లేదా ఏ కారణం చేతైనా అమలు కాకపోతే, ప్రజల హక్కులకి భంగం కలిగితే అప్పుడు కోర్టులు జోక్యం చేసుకోవచ్చు. కాబట్టి జ్యుడిషియరీ తర్వాత జ్యుడిషియరీ ఎవరి చేతిలోనూ ఎవరి అధికారం కింద ఉండదు. జ్యుడిషియరీ ఇండిపెండెంట్గా ఉంటుంది, స్వతంత్రంగా ఉంటుంది జ్యుడిషియరీ. ఈ స్వతంత్రంగా ఉండే జ్యుడిషియరీ ప్రెసిడెంట్ మాట వినాల్సిన అవసరం లేదు, ప్రైమ్ మినిస్టర్ మాట వినాల్సిన అవసరం లేదు. తనకు తాను ఇండిపెండెంట్గా నిర్ణయాలు తీసుకుంటుంది. నిర్ణయాలు తీసుకోవడానికి ఒక ప్యానల్ ఆఫ్ జడ్జెస్ ఉంటారు, ఒక జడ్జి కాదు, ప్యానల్ ఆఫ్ జడ్జెస్ ఉంటారు. ఎంతమంది జడ్జిలు ఉన్నారు సుప్రీంకోర్టులో? 32 మంది ఉన్నారనుకుంటా. ప్యానల్ వీళ్ళ ప్యానల్స్ ఏదైనా కేసులు వస్తే ఒక ముగ్గురు, నలుగురు, ముగ్గురు, 5 మంది ఇట్లా జనరల్గా ఆడ్ నెంబర్ జడ్జిలు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. అందులో మెజారిటీ జడ్జిమెంట్ తీర్పుగా వస్తుంది. సో ఇట్లా వాళ్ళందరికీ పైన ఒక చీఫ్ జస్టిస్ ఉంటారు. ఈ ప్యానల్ ఆఫ్ జడ్జెస్కి పైన ఒక హెడ్గా ఒక చీఫ్ జస్టిస్ ఉంటారు. సో ఈ జడ్జిలని ఎవరు నియమిస్తారు? ఎవరు అపాయింట్ చేస్తారు ఈ జడ్జిలని? ఈ జడ్జిలని ప్రెసిడెంట్ అపాయింట్ చేయాలి. ఆ ప్రెసిడెంట్ అపాయింట్ చేసేటప్పుడు ఆల్రెడీ అప్పటికే ఉన్న సుప్రీంకోర్టు జడ్జిల సలహా తీసుకోవాలి. కొలీజియం అంటారు దాన్ని. కొలీజియం సలహా తీసుకొని అపాయింట్ చేస్తారు. సో అట్లా సుప్రీంకోర్టు జడ్జిలు మొత్తంగా పాలనా వ్యవహారాలు లేదా ఏవైనా సరే మనకు ఆస్తి సంబంధించిన డిస్ప్యూట్ వచ్చినా ఇంకేదైనా అన్యాయం జరిగినా మనం కోర్టులకి పోతాం. ఇండిపెండెంట్ జ్యుడిషియరీ అనేది రాజ్యాంగానికి చాలా కీలకమైన విషయం. చాలా అంటే రాజ్యాంగంలో ప్రాణప్రదమైనవి ఫండమెంటల్ రైట్స్ అని చెప్తారు. ఫండమెంటల్ రైట్స్ ఎందుకు అనంటే మనము ఒక మనిషికి అధికారం ఇచ్చామనుకోండి, చీఫ్ మినిస్టర్ ఒక ఎమ్మెల్యేని చేశాం, మనం ఒక మనిషిని ఎమ్మెల్యేని చేశాం, మెజారిటీ ఓట్లేసి ఎమ్మెల్యేని చేశాం. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనకి మొత్తం ఆ నియోజకవర్గాన్ని పరిపాలించే అధికారం వస్తుంది. ఈ అధికారాన్ని ఆయన సక్రమంగా అమలు చేస్తున్నాడా లేదా, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దౌర్జన్యం చేస్తున్నాడా, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్రమంగా ఆస్తులు కబ్జా చేస్తున్నాడా, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అవినీతి చేస్తున్నాడా, ఏమైనా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అధికారం చేతిలో ఉంది కాబట్టి. ఏమైనా చేసే అధికారం ఉంది కాబట్టి వాళ్ళని ప్రజలు ఇట్లాంటి అధికారాలకి పరిమితి విధించాలి. కాబట్టి ఈ అధికారాలకి అపరిమిత అధికారాలు ఎవరికీ లేవు, మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరికీ అపరిమిత అధికారాలు లేవు. ఒకవేళ వాళ్ళు కాన్స్టిట్యూషనల్ రైట్స్కి వ్యతిరేకంగా వాళ్ళు ఏమైనా పని చేస్తే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క ఇండియన్కి, ప్రతి ఒక్క సిటిజన్కి ఉంటుంది. మనం నేరుగా పోయి ఎమ్మెల్యేని అడగలేం కాబట్టి ఒకవేళ అడిగినా అప్పటికే ఒకవేళ ఆ సదరు అధికారి కానీ ఎమ్మెల్యే కానీ మనం చెప్పే మాటలు వినకపోయినా వాళ్ళ చేతిలో పవర్ ఉంది కాబట్టి దౌర్జన్యం చేయడానికి ప్రయత్నం చేసినా మనము ఎక్కడికి పోతాము? కోర్టుకు పోతాం. మనకు కోర్టుకు పోయే అధికారం ఉంది. ఫండమెంటల్ రైట్స్లో ఏవి అమలు కాకపోయినా మనం కోర్టుకు పోవచ్చు. అట్లా ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియరీని ఎందుకు ఏర్పాటు చేశారు అని అంటే వీళ్ళందరూ అధికారంలో ఉన్న వాళ్ళందరూ జవాబుదారీగా ఉండాలి. దేనికి జవాబుదారీగా ఉండాలి? అధికారం వాళ్ళు ఆ పదవిని తీసుకునే ముందు, పదవిలోకి వచ్చే ముందు ఒక ప్రమాణం చేస్తారు. ప్రమాణ స్వీకారం మీరు చూసి ఉంటారు, టీవీలలో ఇట్లా చూసి ఉంటారు. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? నేను ఎట్లా నా విధులను నిర్వర్తిస్తాను అని ప్రమాణం చేస్తారు వాళ్ళు. నేను రాజ్యాంగానికి బద్ధమయ్యి, నేను కాన్స్టిట్యూషన్కి లోబడి నా అధికారాన్ని నేను నా విధులను, అధికారం అని కూడా అనరు, నా విధుల్ని నేను నిర్వర్తిస్తాను. ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరైనా సరే అందరూ కూడా ఇంక్లూడింగ్ ప్రైమ్ మినిస్టర్, వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్స్, ప్రజలకు సేవ చేయాల్సిన వాళ్ళు, దేశానికి సేవ చేయాల్సిన వాళ్ళు. ఒక ఈ విధులు నిర్వర్తించే వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ, చీఫ్ మినిస్టర్ కానీ, వీళ్ళు ఎవరే కానీ ఉద్యోగులు కాదు.
సేవకులు, ప్రజలకి సేవ చేసేవాళ్ళు. కాబట్టి మేము ప్రజలకి సేవ చేస్తాము అని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేయకపోతే లేదా వాళ్ళు దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే మనకు అడిగే అధికారం ఉంటుంది. వాళ్ళు ఆన్సరబుల్గా ఉండాలి, జవాబుదారీగా ఉండాలి. కాబట్టి అపరిమిత అధికారాలు లేకుండా ఉండాలి. కాబట్టి చెక్ పెట్టడానికి ఒక జ్యుడిషియరీ, ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియరీ ఉంది. ఇది జ్యుడిషియరీ గురించి మనం బ్రీఫ్గా, అంటే ఈ ఇండిపెండెంట్ జ్యుడిషియరీ ఎట్లా పనిచేస్తుంది, ఈ ప్రమాణాలు చేసిన వాళ్ళందరూ వాళ్ళు చేసిన ప్రమాణాలకి తగినట్టుగా ఉన్నారా లేదా, ఇదంతా వేరే విషయం. మన కాన్స్టిట్యూషన్లో ఉన్నవి ఇవి ఉన్నాయి, మనకి హక్కులు మనకి అధికారాలు ఉన్నాయి అని తెలిస్తే మనం అప్పుడు దాని గురించి ఆలోచిస్తాము. ఇవి పౌరులందరికీ నిజంగా ప్రాథమిక హక్కులు అందుతున్నాయా లేదా, మనము కాన్స్టిట్యూషన్లో మన ప్రియాంబుల్లో చెప్పినట్టు డెమోక్రటిక్ సోషలిస్ట్ సెక్యులర్ రిపబ్లిక్గా భారతదేశం ఉండాలి అని అనుకున్నాము, అట్లా ఉందా లేదా, డెమోక్రసీ ఉందా, సోషలిజం గురించి లేదా సోషలిజం లక్ష్యంగా ఉందా కనీసం, అంటే అందరూ సమానంగా ఉండాలి, సమానత్వాన్ని సాధించాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం. ఇవన్నీ ఉన్నాయా లేదా, ఇవన్నీ ఆలోచించడానికి, వీటన్నిటి గురించి మనం పాలకుల్ని ప్రశ్నించడానికి మనకు హక్కులు ఉంటాయి. ఈ హక్కులు ఉల్లంఘించినప్పుడు మనం కోర్టుకు పోవచ్చు. కాబట్టి ఇండిపెండెంట్ జ్యుడిషియరీ అది స్టేట్ లెవెల్లో హైకోర్టు, సెంట్రల్ లెవెల్లో సుప్రీంకోర్టు ఉంటుంది. వీళ్ళందరూ కూడా మళ్ళీ రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి, రాజ్యాంగ సూత్రాలకు లోబడి పనిచేయాలి. రాజ్యాంగ సూత్రాలు ఏంటి? మన వక్తలు, మన మిత్రులు ఇందాక చెప్పారు, ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది. ఆ రాజ్యాంగానికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. మన దేశం ఎట్లా ఉండాలి అని చెప్పడానికి. మన దేశం ఎట్లా ఉండాలని మనం అనుకున్నాము? సావరిన్ సోషలిస్ట్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా ఉండాలి అని అనుకున్నాం. ఈ లక్ష్యానికి అనుగుణంగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. దానికోసమే మూడు ఇండిపెండెంట్ ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, జ్యుడిషియరీ, మూడు ఇండిపెండెంట్ వ్యవస్థల్ని మనము ఏర్పాటు చేసుకున్నాము. దీనికి గార్డ్గా ఉండవలసింది జ్యుడిషియరీ. జ్యుడిషియరీ దీన్ని కాపాడాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని మనం భవిష్యత్తులో, మీరు భవిష్యత్తులో మంచి పౌరులుగా బాధ్యతాయుతంగా ఉండాలి అనేసి, అట్లాగే మనకు ప్రశ్నించే హక్కు ఉంది, తెలుసుకునే హక్కు ఉంది, వీటన్నిటినీ వినియోగించుకొని మంచి పౌరులుగా ఉంటారని కోరుకుంటూ thank you friends.